చూడండి ఎంత బాగైందో రైస్. కొంచెం టేస్ట్ చూద్దాం మనం. ఇది రైతాతో కానీ టమాటా గ్రేవీ కర్రీస్ సూపర్గా ఉంటుందండి దీంట్లోకి. తర్వాత మసాలా వంకాయతో కానీ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నేనైతే కొంచెం టేస్ట్ చూస్తున్నా, సూపర్గా ఉందండి. హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదేంటి అంటే paneer pulao అండి, పన్నీర్ veg pulao. ఇప్పుడైతే పిల్లల స్కూల్ స్టార్ట్ అయినాయి. పిల్లలు లంచ్ బాక్స్లోకి కానీ పిల్లలు ఇష్టంగా తినాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ పద్ధతిలో నేను ఈరోజు చూపించబోతున్నా అండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి చేసి మీ పిల్లలకు పెట్టండి, అందరికీ నచ్చుతుంది, ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. నేను ఒక 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నా అండి. కొంచెం పెద్ద సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలి మనం. ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ముక్కలు కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. నేనైతే ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని చక్కగా కడిగి నానబెట్టి పెట్టానండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ నానాలి బాస్మతి రైస్. మీరు నార్మల్ రైస్ తీసుకున్నా పర్లేదు, ఒక అరగంట నానే అనుకోండి చాలా మంచిగా అవుతుందండి. కొంచెం పాత బియ్యం అయితే బాగుంటాయి, పాతయే తీసుకోవాలి. నేనైతే గిన్నెలో చేస్తున్నాను, మీరు కుక్కర్లో చేసినా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా త్వరగా అయిపోతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు, తప్పకుండా కామెంట్ చేయండి. 1 టీ స్పూన్ నెయ్యి వేస్తున్నా అండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా అండి. నూనె చక్కగా వేడైన తర్వాత పన్నీర్ వేసేసి మనం ఫ్రై చేసుకోవాలండి. అన్ని వైపులా ఇలా తిప్పుతూ ఫ్రై చేయాలి. ఇవన్నీ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. నేను ముందుగా కొన్ని వేసి చూస్తున్నాను, ఎందుకంటే పన్నీరు అప్పుడప్పుడు మంచిగా కడాయికి స్టిక్ అయిపోతుందండి, అతుక్కపోయి రాదు సరిగా. నాన్ స్టిక్ లో అయితే బెటర్ గా వస్తుంది. చూడండి, అతుకుతుంది. ఇది డౌట్ తోటే వేసాను.
ఇది నాన్ స్టిక్ లో ఫ్రై చేసి పెట్టుకుందాం. ఆలోపు ఇందులో తాలింపు వేస్తాండి. ముందుగా అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, 4-5 ఇలైచీలు, లవంగాలు, కొంచెం సాజీరా, కొంచెం దాల్చిన చెక్క అండి. ఇవన్నీ హోల్ మసాలా వేసేసుకోవాలి. తర్వాత బగారా పువ్వు, బగారా ఆకు కూడా వేసేద్దాం. పన్నీర్ దాదాపుగా ఇనుప కడాయి కానీ వీటిలలో అతుక్కపోతుంది. కంపల్సరీ మనం నాన్ స్టిక్ లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నా. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒకటే పచ్చిమిరపకాయ వేసానండి. అన్ని సన్నగా పొడుగ్గా తరిగి వేసాను. చూడండి, నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. ఇటువైపు స్టవ్ ఆన్ చేస్తున్నా అండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని పన్నీర్ చక్కగా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి, మరీ ఎక్కువ ఆయిల్ పట్టదు పన్నీర్కి. మీరు కూడా నాలాగా పొరపాటు చేయకండి, నాకు తెలుసు. ఒకసారి మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని మీ ముందే ట్రై చేశాను, అతుక్కుపోయింది. అందుకే నేను ముందుగా ఒక 3 చిన్న ముక్కలు వేశాను. ఇందులో పన్నీర్ ముక్కలు వేసేస్తున్నా అండి. చక్కగా అన్ని వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. ఇక్కడ తాలింపు కూడా అవుతుంది. చక్కగా ఉల్లిపాయలు మగ్గాయండి, మరి ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా మగ్గి కొంచెం ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. ఒక గుప్పెడు పుదీనా వేస్తున్నా అండి. ఒకవేళ మీ పిల్లలు పుదీనా తినరు, ఇష్టం లేదు అనుకుంటే చక్కగా పుదీనా కొత్తిమీర అంతా కచ్చపచ్చగా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టి వేసేయండి, సూపర్గా ఉంటుందండి. ఇదే తాలింపులో ఇలాగే వేసేయాలి. మిక్సీ పట్టింది కూడా తాలింపులోనే వేయాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అదేవిధంగా కొంచెం పచ్చి ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ అండి. కొంచెం ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా వేగిందండి. ఇప్పుడు కొంచెము క్యారెట్ కట్ చేసుకున్నాను. ఒక ఆలుగడ్డ చిన్న ముక్కలు కట్ చేశాను ఈ సైజులో చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను. ఇవి తాలింపులో వేసేసుకుందాం. ఇది ఇక్కడ వేగుతూ ఉంటది. ఒకసారి పన్నీర్ చూద్దామండి.
ఇది పక్కన ఉంచేసాను. ఇప్పుడు ఆలు చూద్దాం మనం. ఆలు చక్కగా ఫ్రై అయిందండి. ఒక్క టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇప్పుడు టమాటా కూడా కొంచెం మగ్గాలండి. స్టవ్ని కొంచెం అవసరాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేస్తూ మనం ఈ కూరగాయలన్నీ వేపుకోవాలి. టమాటా వేసినాక మళ్ళీ హైలో పెట్టానండి స్టవ్. ఫ్లేమ్ హైలో ఉంటేనే టమాటాకి కరెక్ట్గా వేడి తగిలి టమాటా మగ్గుతుంది. అందుకనే ఫ్లేమ్ హైలోకి మార్చాను. టమాటా కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఈ తాలింపులోనే ఉంటది ఈ పులావ్కి టేస్ట్ అనేది. తాలింపు కొంచెం ఓపికగా చేసుకోవాలి మనం. జస్ట్ కొంచెం కసూరి మెంతి వేస్తున్నాను, మీరు ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం గరం మసాలా వేస్తున్నా అండి. గరం మసాలా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అండి, 1 టీ స్పూన్ వేసాను. ఇదే టైంలో కొంచెం పెరుగు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేద్దాం. మరీ ఎక్కువ పెరుగు వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. కారంతో పాటే పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు కూడా మొత్తము ఇనికిపోయి మళ్ళీ ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి చక్కగా ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది చూడండి. ఇది ఇప్పుడు మనం రైస్కి సరిపడా వాటర్ వేద్దాం. మనము ఈ గ్లాస్తో 1.5 రైస్ తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ వేస్తున్నా అండి. అంటే 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్. కుక్కర్లో అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. బాస్మతి రైస్ కాబట్టి మెత్తగా అయిపోతుంది. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించి వేసుకోండి కుక్కర్లో. ఇప్పుడైతే కరెక్ట్గా 3 గ్లాసెస్ వేస్తున్నాను. అంతే ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసి చక్కగా మూత పెట్టి ఎసరు వచ్చేంత వరకు వదిలేయాలి.
మళ్ళీ ఎసరు వచ్చిన తర్వాత చూద్దామండి. పర్ఫెక్ట్గా ఎసరు వచ్చిందండి చూడండి. ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసుకుందాం. వాటర్ తీసేస్తా అండి. రైస్ ఇందులో వేసేస్తున్నాను. మంచిగా అంతా కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మూత పెడుతున్నాను, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే ఆ ముక్కలన్నీ పైన ఉండిపోతే అన్నం కిందికి వస్తుందండి. కాబట్టి ఎంతవరకు ఉడికింది ఏంటి అనేది మధ్యలో కలుపుతూ చూడాలి. మరీ ఎక్కువ ఇలా కలిపితే రైస్ అంతా విరిగిపోతుందండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. నేను మళ్ళీ వేడైన తర్వాత మీకు చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. ఇక్కడ చూడండి, మనం వేసిన వెజిటేబుల్ ముక్కలన్నీ పైకి వచ్చేసినాయి. ఇలా మధ్యలో కలిపితే మామూలుగా అంత రైస్ అంతట్లో కలిసిపోతాయండి. ఇలా కొంచెం రైస్ అంత దగ్గర వచ్చిన తర్వాత పన్నీర్ వేసుకోవాలండి. ముందుగానే పన్నీర్ వేస్తే ఎక్కువ ఉడికిపోతుంది, బాగుండదండి. లాస్ట్లో వేసుకోవాలి. ఇంకా మనం సిమ్ చేసే టైంలో పన్నీర్ వేసుకోవాలి, అన్నం దమ్ చేసే టైంలో పన్నీర్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను స్టవ్ తగ్గించేస్తున్నా, తగ్గించేసి మూత పెడుతున్నా అండి. ఇంకా అన్నం పూర్తిగా దమ్ అయిన తర్వాత చూద్దామండి. సూపర్ అయింది చూడండి, ఎంత బాగా అయిందో. రైస్ పొడుగు పొడుగ్గా ఇట్లా పైకి లేస్తూ సూపర్గా అయిందండి. కొంచెము నీరు గుంజుకున్న తర్వాత మనం సిమ్ చేసిన తర్వాత ఊరికే కలపొద్దండి. అప్పుడు రైస్ ఇలా మంచిగా చక్కగా అయి ఇలా పైకి నిలబడుతుంది చూడండి. ఇక్కడ నిలబడింది. ఇలా నిలబడితే పర్ఫెక్ట్ వచ్చినట్టండి. ఇక్కడ చూడండి, ఇదంతా రైస్ ఎలా నిలబడింది. అదే గుర్తు, బాస్మతి రైస్ కరెక్ట్గా వచ్చిందంటే నిలబడుతుందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చింది. కొంచెం చల్లారితే ఇంకా పొడి పొడిగా ఒక మెతుక్కు ఒకటి అతుక్కోకుండా చాలా చక్కగా వస్తుందండి. చూడండి ఎంత బాగైందో రైస్.
కొంచెం టేస్ట్ చూద్దాం మనం. ఇది రైతాతో కానీ టమాటా గ్రేవీ కర్రీస్ సూపర్గా ఉంటుందండి దీంట్లోకి. తర్వాత మసాలా వంకాయతో కానీ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నేనైతే కొంచెం టేస్ట్ చూస్తున్నా, సూపర్గా ఉందండి. నేను చెప్పడం కాదు, మీరు తప్పకుండా ట్రై చేసి తిని చూడండి, అంత బాగుంది. మీ అందరికీ నచ్చుతుంది, తప్పకుండా నచ్చుతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. Thanks for watching అండి.